Hello friends, welcome back to our channel. మన శరీరం ఆరోగ్యంగా ఉండాలంటే ముఖ్యమైన వాటిల్లో ఎర్ర రక్త కణాల సంఖ్య చాలా కీలకం. శరీరంలోని అన్ని భాగాలకు ఆక్సిజన్ సరిగ్గా అందాలంటే ఈ రక్త కణాలు సక్రమంగా ఉండాలి. ఆ ఎర్ర రక్త కణాల్లో ఉండేదే హిమోగ్లోబిన్ అనే ముఖ్యమైన ప్రోటీన్. ఈ హిమోగ్లోబిన్ స్థాయిలు తగ్గితే మీ శరీరంలో కొన్ని లక్షణాలు కనిపిస్తాయి. అలసట, నీరసం, ఛాతినొప్పి వంటి ఈ లక్షణాలు మీలో కనిపిస్తున్నాయా? అయితే మీ హిమోగ్లోబిన్ స్థాయిలు తగ్గినట్లే. మరి ఈ స్థాయిలను సహజంగా పెంచుకోవడానికి ఏమేమి ఆహారాలు తినాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. హిమోగ్లోబిన్ తగ్గితే కనిపించే 5 ప్రధాన లక్షణాలు. హిమోగ్లోబిన్ తగ్గినప్పుడు శరీరం ఆక్సిజన్ను సమర్థవంతంగా అందించలేదు. అందుకే ఈ 5 లక్షణాలు కనిపిస్తాయి. 1. అలసట, నీరసం. ఇది అత్యంత ప్రధాన లక్షణం. చిన్న పనిచేసినా త్వరగా అలసిపోవడం. 2. శ్వాస తీసుకోవడంలో ఇబ్బందులు, ఛాతి నొప్పి. ఆక్సిజన్ కొరత కారణంగా గుండె వేగంగా పనిచేయడానికి ప్రయత్నిస్తుంది. దీనివల్ల ఛాతి నొప్పి లేదా శ్వాస ఇబ్బందులు వస్తాయి. 3. తలనొప్పి. మెదడుకు సరిపడా ఆక్సిజన్ అందకపోవడం వల్ల తలనొప్పి వస్తుంది. 4. ఆకలి లేకపోవడం. జీర్ణ వ్యవస్థ పనితీరు మందగించడం వల్ల ఆకలి తగ్గిపోతుంది. 5. పాలిపోవడం. రక్తం తక్కువగా ఉండటం వల్ల చర్మం, కళ్ల కింద ప్రాంతం తెల్లగా కనిపిస్తాయి. మీలో ఈ లక్షణాలు ఎంతకు తగ్గకపోతే వెంటనే డాక్టర్లను సంప్రదించాలి. వైద్యుల సూచనల మేరకు మందులు వాడాల్సి ఉంటుంది. హిమోగ్లోబిన్ను సహజంగా పెంచే 4 అద్భుత ఆహారాలు. సహజంగా హిమోగ్లోబిన్ను పెంచుకోవడానికి ఈ ఆహార పదార్థాలు మీ డైట్లో చేర్చుకోండి. 1. గుడ్లు. గుడ్లలో విటమిన్ డి, ఫోలేట్, అమైనో ఆసిడ్లు, విటమిన్ B12 మరియు ఐరన్ వంటి పోషకాలు పుష్కలంగా ఉంటాయి. ఇవన్నీ హిమోగ్లోబిన్ను పెంచడంలో కీలక పాత్ర పోషిస్తాయి. అంతేకాదు, విటమిన్ డి వల్ల ఎముకలు దృఢంగా మారతాయి. 2. Dark chocolate. శరీరంలో హిమోగ్లోబిన్ స్థాయిలు పెంచుకోవడానికి రోజుకో డార్క్ చాక్లెట్ను తీసుకోవాలి. దీని ద్వారా మెగ్నీషియం, ఐరన్ స్థాయిలు పెరుగుతాయి. అంతేకాకుండా ఇది బీపీని నియంత్రణలోకి తీసుకురావడంతో పాటు గుండె జబ్బులు కూడా దరిచేరకుండా కాపాడుతుంది. 3. అవిసె గింజలు, గుమ్మడికాయ విత్తనాలు. హిమోగ్లోబిన్ తక్కువ ఉన్నవారికి ఈ విత్తనాలు చాలా మంచివి. వీటిలో magnesium, iron, fibre, omega-3 fatty యాసిడ్లు వంటి పోషకాలు పుష్కలంగా ఉంటాయి. ఇవి కొలెస్ట్రాల్ స్థాయిలను తగ్గించి మొత్తం గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తాయి. 4. పాలకూర. పాలకూరలో ఐరన్, విటమిన్ సి మరియు యాంటీఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి. విటమిన్ సి ఉండటం వల్ల పాలకూరలోని ఐరన్ శరీరం త్వరగా గ్రహిస్తుంది. పాలకూరను తీసుకోవడం వల్ల హిమోగ్లోబిన్ స్థాయిలు పెరగడమే కాదు, రోగనిరోధక శక్తి కూడా పెరుగుతుంది. ఈ ఆహారాలను మీ దినచర్యలో భాగంగా చేర్చుకోవడం ద్వారా మీరు మీ హిమోగ్లోబిన్ స్థాయిలను సహజంగా పెంచుకోవచ్చు మరియు ఆరోగ్యంగా ఉండవచ్చు. చూశారుగా, మీలో ఇలాంటి లక్షణాలు కనిపిస్తే కంగారు పడకుండా ఈ వీడియోలో చెప్పిన విధంగా మంచి ఆహారాన్ని తీసుకుని మీ ఆరోగ్యాన్ని మీరే కాపాడుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.